నారా లోకేష్ రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందని మాజీ ఎంపీ మార్గాని భరత్ మండిపడ్డారు. గురువారం రాజమండ్రిలో నిర్వహించిన సమావేశంలో ఆయన మాట్లాడారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక రాష్ట్రంలో ప్రజాస్వామ్యం లేదన్నారు. వైసీపీ నేత మిథున్ రెడ్డిపై టీడీపీ శ్రేణులు రాళ్ల దాడి దారుణమన్నారు. వీటిపై C M Chandrababu, deputy C M Pawan Kalyan స్పందించి పరిపాలనను గాడిలో పెట్టాల్సిన అవసరం ఉందన్నారు.
ఏం రాజ్యాంగం నడుస్తూ ఉందండి? రెడ్ బుక్ రాజ్యాంగం నడుస్తుందా? అసలు జరిగిన జరుగుతున్న సంఘటనలు గడిచిన నలభై రోజుల్లో అసలు ఏం చేస్తా ఉన్నారు? లోకేష్ గారు చెప్పినట్టు ఇదేంటంటే రెడ్ బుక్ రాజ్యాంగమా? ఆయన చెప్పినట్టు రెడ్ బుక్ రాజ్యాంగమా? అసలు మనం ప్రజాస్వామ్యంలో ఉన్నామా, ఎక్కడున్నామా అని అడుగుతా ఉన్నా. ఇవాళ ఉదయము మా పార్టీ పార్లమెంట్ సభ్యుడు ఆయన నియోజకవర్గానికి వెళ్తే, మిథున్ రెడ్డి గారు ఆయన నియోజకవర్గానికి వెళ్తే ఆయన పైన రాళ్ల దాడి చేస్తున్న పచ్చ పార్టీ నేతలు ఇదా చేసే కార్యక్రమం? నాకు ఒకటి అర్థం కాని అంశం ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎక్కడ తీసుకెళ్ళిపోతా ఉన్నారు? నిన్నటికి నిన్న రాత్రి వినుకొండలో ఒక యువకుణ్ణి హత్య చేసిన దుర్మార్గపు కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఈ హత్య రాజకీయాలు ఏంటి? నడి రోడ్డు పైన తెలుగుదేశం కార్యకర్త ఎవరో యువ యువ నాయకుడు అంట, మరి అతను ఎవరో తెలియదు, మా పార్టీ ముస్లిం మైనారిటీ పిల్లోడి పైన హత్య చేసి చేతిని నరికేసిన సందర్భం, చెయ్య పక్కకి వెళ్ళిపోయింది, హత్య చేసిన సందర్భం. అసలు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రాన్ని ఎక్కడ తీసుకెళ్ళిపోతా ఉన్నారు? ఆంధ్రప్రదేశ్ ప్రజలకి ఇప్పుడు మీరు ఎన్నుకున్న ప్రభుత్వము హత్యలు చేస్తూ ఉన్నారు, దాడులు చేస్తూ ఉన్నారు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి.